ఉన్నాము. మార్నింగ్ కోల్హాపూర్కి వెళ్ళి అక్కడ నుండి తుల్జాపూర్ వెళ్తూ పండరీపూర్కి వచ్చామన్నమాట. ఈ ఊరు చాలా డిఫరెంట్గా ఉందండి, బాగుంది. దర్శనం అయితే జస్ట్ 5 మినిట్స్లో అయిపోయింది. ఒకసారి ఇక్కడ చూపిస్తాను టెంపుల్ దగ్గర. రష్ అయితే చాలా తక్కువ ఉంది, వేడిగా కూడా లేదు. టెంపుల్ చాలా చాలా బాగుంది, ఊరు చాలా బాగుంది. మేము గోకర్ణ వెళ్ళినప్పుడు, మధుర వెళ్ళినప్పుడు సేమ్ ఇలాగే ఉండిందన్నమాట. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది గుడి. ఇదండి గుడి. ఎక్కువ మంది లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. ఫస్ట్ టైం Kanakadharaలో మనం లైవ్ చేస్తున్నాం. ఇది ఊరు. హాయ్. ఇట్లా టెంపుల్స్ దగ్గరికి వచ్చినప్పుడు లైవ్ పెడితే బాగుంటుంది కదా, అందరినీ చూపించడానికి కొంచెం డైరెక్ట్గా ఊరు చూసిన ఫీల్ బాగుంటుంది అని లైవ్ చేస్తున్నా అనమాట. మార్నింగ్ నేను స్వప్న వైట్ల ఛానల్లో చేశాను, ఇప్పుడు Kanakadharaలో. ఇదేంటో మరి నాకు తెలీదు, ఇట్లా పెద్దగా ఉంది. ఫస్ట్ టైం వస్తున్నాను నేను పండరీపూర్కి. ఇది గుడి. ఇది అక్కడ అంతా షాపింగే ఉందండి. చాలామంది మన తెలుగు వాళ్ళు ఉన్నారు. ఇదంతా ఊరు. మెయిన్ దర్శనం ఇక్కడ నుండి వెళ్ళాలి టెంపుల్కి. ఇది ఊరు. లోపల దర్శనానికి ఇటు నుండి వెళ్ళాం మేము. ఒకవేళ మీరు ఇక్కడికి వస్తే కనుక లోపలికి ఫోన్ అలౌడ్ లేదు. ఇక్కడ లాకర్స్ ఉన్నాయి, లాకర్లో పెట్టేసుకొని బ్యాగ్ వెళ్ళాలన్నమాట. లోపలికి అంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు చెప్తున్నారు ఫోన్స్ అలౌడ్ లేదండి, ఫోన్ బయట పెట్టేసి వెళ్ళమన్నారు. మళ్ళీ ఇంత దూరం రావడం ఎందుకు, నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఫోన్ బయటే పెట్టేసుకొని వెళ్ళండి. అండ్ మామూలుగా నడుచుకుంటూ వచ్చేయచ్చు, కార్ పార్కింగ్కి కొంచెం దూరం ఉంది, పార్క్ చేసేసుకొని రావడమే. మన తెలుగు వాళ్ళు, వీళ్ళు తెలుగు వాళ్ళంట.
హాయ్.
లైవ్లో ఉన్నాం, జస్ట్ లైవ్ పెట్టాను. ఎక్కడ నుండి మీరు?
సంగారెడ్డి.
సంగారెడ్డి వాళ్ళేనంట. అవునా, సంగారెడ్డి నుండి వచ్చారంట.
సో ఇది ఇటు సైడ్ చూపిస్తాను. ఓన్లీ బైక్ వస్తుంది కానీ కార్ రావట్లేదు. రాక నువ్వు వెళ్దాం, ఇట్లా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. హాయ్ హాయ్ కీర్తి, రాజేష్ వైట్లా, నువ్వే నా హాయ్ పెట్టినావు. ఫస్ట్ టైం Kanakadharaలో నేను లైవ్ చేయడం అండి. ఇదన్నమాట. ఇక్కడ చూడండి, అన్ని రుద్రాక్ష మాలలు ఇలా అమ్ముతూ ఉన్నారు.
తులసి మాలలు.
రుద్రాక్ష, తులసి అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ తులసి మాల కడుతూ ఉన్నారు చూడండి. అది డిఫరెంట్గా నెక్లెస్ లాగా తయారు చేశారు. రుద్రాక్షలేమో ఇక్కడ ఉన్నాయి, తామర పూల గింజలు, ఇవన్నీ సన్నగా ఉన్న తులసి మాలలు. ఇవి విగ్రహాలు. లోపల చాలా ప్రశాంతంగా ఉంది. తులసి మాలలు ఇక్కడ చాలా బాగా దొరుకుతున్నాయి. ఇదంతా గుడి. సో ఇలా జస్ట్ సింపుల్గా మీకు చూపించాలనిపించింది, చూపించాను. ఇప్పటి నుండి ఏదైనా గుడికి వెళ్ళినప్పుడల్లా జస్ట్ ఒక 5 to 6 minutes ఇలా లైవ్ పెడతాను, మీరు కూడా చూస్తే బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం అండి. నాకైతే ఏం తెలీదు, నేను ఏం ఎక్స్పీరియన్స్ చేశానో జస్ట్ జెన్యూన్గా మీకు చూపించాలనిపించింది, చూపించాను. నెక్స్ట్ టైం ఏ టెంపుల్కి వెళ్ళినా ఇలా ఒక 5 minutes live పెడతాను. Thank you. చూస్తూ ఉండండి Kanakadhara. బాయ్.